వీడు సత్సాంగత్యంలో ఉన్నాడు అనుకోండి, చక్కగా మంచి పిల్లలతోటి తిరిగి వాడిలాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని ఉన్నత స్థితిలోకి వెళతాడు. అక్కడ ఆ సాంగత్యాన్ని వీడు దుస్సాంగత్యంలోకి వెళుతున్నాడు అనుకోండి, ఏమవుతుంది? ఆ తల్లిదండ్రులు తమ శ్రమకు మించి పడిన కష్టాన్ని వీరు వృధా చేసి ఆ తల్లిదండ్రులకు మానసిక క్లేశం కలిగిస్తున్నారు కదా. సరే, మానసిక క్లేశం తల్లిదండ్రులకు కలిగిందో కలగలేదో పక్కన పెడదాం, కానీ ఇతని భవిష్యత్తును వీడు నాశనం చేసుకుంటున్నాడు కదా. అంటే సాంగత్యాన్ని మనం ఎరిగి ప్రవర్తించాలి. సాంగత్యాన్ని ఎరిగి ప్రవర్తించాలి అంటే అసలు ఏది మంచి సాంగత్యము, ఏది చెడు సాంగత్యము అనేది పిల్లలకు అర్థమయ్యేలా తల్లిదండ్రులు చెప్పాలి. అప్పుడు పిల్లలు ఆ మార్గంలో వెళ్లకుండా ఓహో ఇది చెడు అనేటువంటి స్పృహతో ఉండి వాళ్ళు పడిన కష్టానికి మంచి ఫలితాన్ని తెచ్చుకుని మంచి భవిష్యత్తును పొందుతారు. ఇలాంటి మంచి ఒక సారాంశాన్ని మనం అందిస్తున్నాడు ఆ విదురుడు ధృతరాష్ట్రుడికి. అంటే ఆ మూర్ఖుల యొక్క సాంగత్యాన్ని, ప్రగల్భాలై పలికేటువంటి వారి సాంగత్యానికి మనము దూరముగా ఉండాలి.